సమస్త రైతాంగానికి నమస్కారం. మీరంతా కూడా చూస్తున్నది ఎవుసం టీవీ యూట్యూబ్ ఛానల్. గత కొద్ది రోజులుగా విత్తన మేళాకు సంబంధించి మనం ఒక వీడియోను రిలీజ్ చేయడం జరిగింది. మే ఇరవై నాలుగవ తేదీన ప్రతి సంవత్సరం ఈ యొక్క విత్తన మేళా కార్యక్రమాన్ని అయితే ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం వారు నిర్వహిస్తున్నారు. అన్ని ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానాలలో, అదేవిధంగా వ్యవసాయ పరిశోధన స్థానాలలో ఈ యొక్క విత్తన మేళా కార్యక్రమం జరగబోతుంది. సో రేపు అనగా మే ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నాడు కూడా అన్ని వ్యవసాయ ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానాలు, వ్యవసాయ పరిశోధన స్థానాలు అంటే ఆర్ఏఆర్ఎస్లు, అదేవిధంగా ఏఆర్ఎస్ స్థానాలలో కూడా ఈ యొక్క విత్తన మేళా కార్యక్రమం జరుగుతుంది. సో చాలామంది రైతులు అడుగుతున్నారు, విత్తనాలు ఏమేమి దొరుకుతాయి, ఎంత ధరలో దొరుకుతాయి అనే విషయాలను కూడా చాలామంది అడుగుతున్న పరిస్థితి. సో వారందరికీ ఉపయోగపడేలా మనం ఈ వీడియో చేయబోతున్నాం. ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం తరపున విత్తన మేళాకు సంబంధించి మార్క్ అంటే విత్తనాల ధరలు ఎలా ఉన్నాయి, అవి ఎక్కడెక్కడ అందుబాటులో ఉన్నాయి, ఆ వాటి ప్యాకింగ్ ఏంటి అనే విషయాలను కూడా మనం ఇప్పుడు చెప్పబోతున్నాం. ఈ వీడియో కూడా పూర్తిగా రైతాంగానికి ఉపయోగపడుతుంది. మీ అందరికీ కూడా అర్థమయ్యే రీతిలో ఈ యొక్క వీడియో ఉండబోతుంది. సమస్త రైతాంగానికి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు గనక మా ఛానల్ని మొదటిసారి వీక్షిస్తున్నట్లయితే తప్పకుండా ఎవుసం టీవీ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే నేను పెట్టిన ప్రతి ఒక్క పోస్టు మీకు నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తుంది. సో లేట్ చేయకుండా మనం ఈ యొక్క వీడియోను స్టార్ట్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇక లేట్ చేయకుండా ఒక్కొక్క రకం గురించి వివరించే ప్రయత్నం చేస్తాను. రైతు సోదరులారా అందరూ కూడా మంచిగా వినాలని కూడా కోరుచున్నాం. ముఖ్యంగా వరి వరి రకానికి వచ్చినట్లయితే తెలంగాణ సోనా, దీనిని మనము R N R one five zero four eight అనే నామకరణంతో మనం పిలుస్తూ ఉంటాము. ఇది ఫౌండేషన్ విత్తనం. ఇది పదిహేను కిలోల ప్యాకింగ్తోనైతే లభ్యమవుతుంది. దీని ధర ఏడు వందల యాభై రూపాయలుగానైతే నిర్ణయించారు. అదేవిధంగా కేఎన్ఎం ఒకటి ఆరు మూడు ఎనిమిది, ఇది ట్రూత్ఫుల్ లేబుల్, అదేవిధంగా ఫౌండేషన్ విత్తనం అయితే లభ్యమవుతుంది. ఇది ఇరవై కిలోల బ్యాగు. దీని ధర కూడా దాదాపుగా తొమ్మిది వందల అరవై రూపాయల వరకైతే ఉంది. ముఖ్యంగా మరొకటి బీపీటీ ఐదు రెండు సున్నా నాలుగు, ఇది కూడా ఫౌండేషన్ విత్తనంలో అందుబాటులో ఉంది. ఇరవై కిలోల బ్యాగు అనేది లభిస్తూ ఉంది. దీని ద్వారా ధర కూడా తొమ్మిది వందల అరవై రూపాయలుగానైతే నిర్ణయించడం జరిగింది. ఇక జేజీఎల్ రెండు ఏడు మూడు ఐదు ఆరు, J G L two seven three five six అనే రకము, ఇది కూడా ఫౌండేషన్ విత్తనమే. ఇది కూడా పదిహేను కిలోల బ్యాగులో అందుబాటులో ఉంటుంది. దీని ధర కూడా ఏడు వందల యాభై రూపాయలుగానైతే ఆ యొక్క ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విద్య విశ్వవిద్యాలయం వారైతే దీన్ని రేట్లను ఫిక్స్ చేయడం జరిగింది. అదేవిధంగా సిద్ధి, ఇది వరంగల్కు సంబంధించిన రకము. వరంగల్ ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం వారు దీనిని రూపొందించారు. ఇది ఇరవై కిలోల బ్యాగ్ అయితే మనకు అందుబాటులో ఉంటుంది. దీని ధర కూడా తొమ్మిది వందల అరవై రూపాయల వరకు అయితే నిర్ణయించడం జరిగింది. ఇక మరొక వరంగల్ ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం నుంచి విడుదలైన రకం డబ్ల్యూజిఎల్ తొమ్మిది వందల అరవై రెండు, ఇది కూడా ఇరవై కిలోల బ్యాగ్ అందుబాటులో ఉంటుంది. దీని ధర కూడా తొమ్మిది వందల అరవై రూపాయలుగానైతే నిర్ణయించడం జరిగింది ఫౌండేషన్ సీడ్కు. అదేవిధంగా ట్రూత్ఫుల్ లేబుల్కి అయితే పదకొండు వందల రూపాయల వరకు అయితే వారు తీసుకునే అవకాశం ఉంది. సో రాజేంద్ర నగర్ వరి వన్ అంటే మనం దానిని R N R double one seven one eight, ఇది కూడా ఫౌండేషన్ సీడు. ఇది కూడా మనకు ఇరవై కేజీల విత్తనం వరకు అయితే బ్యాగ్ అందుబాటులో ఉంది. దీని ధర కూడా తొమ్మిది వందల అరవై రూపాయల వరకు అయితే ఉంది. అదేవిధంగా రాజేంద్ర నగర్ వరి four R N R two one two one eight అనే నామకరణంతో మనకు అర్థమవుతుంది. అది ఇరవై కిలోల బ్యాగే. అదేవిధంగా దీని ధర కూడా తొమ్మిది వందల అరవై రూపాయలుగానైతే ఉంది. ఇక మరొక వరి రకానికి సంబంధించి డబ్ల్యూజిఎల్ త్రిబుల్ వన్ నైన్, ఇది ట్రూత్ఫుల్ లేబుల్ కింద ఉంటుందండి. దీని ధర కూడా ఇరవై కేజీల వరకు ఉంటుంది. ఇది కూడా తొమ్మిది వందల అరవై రూపాయల వరకు అయితే ఉంది. ఇక K P S two eight seven four, ఇది ఫౌండేషన్ సీడ్ అండి. ఇది కూడా ఇరవై కేజీల వరకు ప్యాకింగ్ అయితే అందుబాటులో ఉంది. దీని ధర కూడా తొమ్మిది వందల అరవై రూపాయల వరకు అయితే ఉంది. ఇక W G L one two four six, ఇది ట్రూత్ఫుల్ లేబుల్ కింద ఉంది. ఇది ఇరవై కేజీల బ్యాగ్ వరకు అయితే అందుబాటులో ఉంది ప్యాకింగ్ అయితే. దీని ధర కూడా తొమ్మిది వందల అరవై రూపాయలు అయితే ఉంది. ఇక W G L one four eight seven, ఇది ఫౌండేషన్ విత్తనం. ఇక J G L two eight five four five, ఇది కూడా ఫౌండేషన్ విత్తనం. Sugandha Samba R N R two four six five అనే నామకరణంతో మనం మనకు అర్థమవుతుంది. ఈ యొక్క మూడు రకాలు కూడా తొమ్మిది వందల అరవై రూపాయలకే మనకు లభిస్తూ ఉంది. ఇరవై కేజీల ప్యాకింగ్తోనైతే మనకు ఉంది. ఇక రాజేంద్ర నగర్ వరి టూ అంటే R N R one five four three five, ఇది ఫౌండేషన్ సీడ్, ఇరవై కిలోల విత్తనం అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా దీని ధర వచ్చేసి పదమూడు వందల రూపాయలు అక్షరాల ఉంది. సో రాజేంద్ర నగర్ వరి త్రీ మరొక రకం, దీన్ని R N R one five four five nine అనే నామకరణంతో మనం పిలుస్తూ ఉంటాము. ఇది కూడా పది కేజీల విత్తనం అయితే ప్యాకింగ్ అయితే అవైలబుల్గా ఉంది. దాని ధర వచ్చేసి అక్షరాల వెయ్యి రూపాయల వరకు అయితే ఉంది. ఇక మరొక వరి రకం వచ్చేసి J G L double three one two four, ఈ పిఆర్సి విత్తనం దీనికి సంబంధించి తొమ్మిది వందల అరవై రూపాయలుగానైతే ఉంది. ఇది కేజీ అంటే ఇరవై కేజీల వరకు అయితే ప్యాకింగ్ చేయడం జరిగింది. K P S six two five one, ఇది కూడా ఇరవై ఐదు కేజీల ప్యాకింగ్ చేయడం జరిగింది. పన్నెండు వందల రూపాయలకు దీన్ని అయితే మనం కొనుగోలు చేయవచ్చు. ఇక ఆర్డిఆర్ పదకొండు అరవై రెండు, ఇది కూడా ఇరవై కేజీల ప్యాకింగ్ చేయడం జరిగింది. తొమ్మిది వందల అరవై రూపాయలను కూడా నిర్ధారించడం జరిగింది. ఇక ఆర్డిఆర్ పన్నెండు వందలు, ఇది కూడా ఇరవై కేజీలు తొమ్మిది వందల అరవై రూపాయలుగా నిర్ణయించడం జరిగింది.
ఇక J G L two double four two three ఈ రకం కూడా మనకు ఇరవై ఐదు కేజీలలో అందుబాటులో ఉంది ప్యాకింగ్. దీని ధర కూడా పదకొండు వందల వరకు అయితే ఉంది. ఇక K N M double double one eight చాలామందికి ఇది తెలిసిన రకము. ఇది కూడా ప్యాకింగ్ అయితే ఇరవై ఐదు కిలోలు, అదేవిధంగా పదకొండు వందల రూపాయల వరకు అయితే మనకు ధరను నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా డబ్ల్యూజిఎల్ తొమ్మిది వందల పదిహేను ఇది కూడా ఇరవై ఐదు కేజీల ప్యాకింగ్తో అవైలబుల్గా ఉంది. పదకొండు వందల రూపాయల వరకు అయితే దీని యొక్క ధరను నిర్ణయించడం జరిగింది. ఇక రాజేంద్ర నగర్ వరి ఫైవ్ అంటే మనం R N R two nine three two five రకంగానైతే మనం గుర్తుపట్టచ్చు. ఇది కూడా ఫౌండేషన్ సీడ్ ఉంది, ట్రూత్ఫుల్ లేబుల్డ్ ఉంది. ఇది ఇరవై ఐదు కేజీలే ఉంటుంది. దీని ధర కూడా పదకొండు వందల రూపాయల వరకు అయితే ఉంది. ఇక రాజేంద్ర నగర్ వరి అంటాము మనము దీన్ని two eight three six one అనే పేరుతోనైతే మనం నామకరణంగానైతే మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఇది కూడా ఫౌండేషన్ సీడ్. ఇది ఇరవై ఐదు కేజీలు అందుబాటులో ప్యాకింగ్ ఉంటుంది. అదేవిధంగా పదకొండు వందల వరకు అయితే ధరనైతే అధికారులు అయితే నిర్ణయించడం జరిగింది. ఇక ఎంటీయు వెయ్యి పది ఇది కూడా పదకొండు వందల రూపాయలు ఉంటుంది. కే ఇరవై ఐదు కేజీలతో మనకు లభ్యమవుతుంది. ఇక J G L two eight six three nine ఇది కూడా ఇరవై ఐదు కేజీలలో లభ్యమవుతుంది. పదకొండు వందల రూపాయలు అయితే మనకైతే మార్కెట్లో అంటే రేపు రేపటి విత్తన మేళాలను అయితే మనకు అందుబాటులో ఉన్న ఉంటున్న పరిస్థితి కనబడుతూ ఉంది. ఇక మొక్కజొన్న మొక్కజొన్న విషయానికి వచ్చినట్లయితే కూడా డిహెచ్ఎం వన్ వన్ సెవెన్ ఇది కూడా సర్టిఫైడ్ సీడ్ అండి, అంటే ధృవీకరించినటువంటి విత్తనంగా చెప్పుకోవచ్చు. ఇది నాలుగు కేజీ నాలుగు కేజీల ప్యాకింగ్తో అయితే ఉంటుంది. దీని ధర తొమ్మిది వందల రూపాయల వరకు అయితే ఉంది. ఇక డిహెచ్ఎం వన్ ట్వంటీ వన్ నాలుగు కిలోల ప్యాకింగ్తో ఉంటుంది. అది కూడా తొమ్మిది వందల రూపాయలు ఉంటుంది. ఇక బీపీసీహెచ్ సిక్స్ ఇది ట్రూత్ఫుల్ ట్రూత్ఫుల్ లేబుల్ కింద ఉంటుంది. అది రెండు కిలోల ప్యాకింగ్తో ఉంటుంది. దాదాపుగా వెయ్యి రూపాయల వరకు అయితే ఈ యొక్క ధర ఉండే అవకాశం అయితే ఉంది. ఇక కరీంనగర్ మక్క కరీంనగర్ మక్క ఇది సర్టిఫైడ్ సీడ్ అండి. ఇది నాలుగు కిలోల విత్తనం అందుబాటులో ఉంటుంది. తొమ్మిది వందల రూపాయల వరకు అయితే ధర ఉంటుంది. కరీంనగర్ మక్క వన్ ఇది సర్టిఫైడ్ సీడ్ అండి. నాలుగు కేజీల ప్యాకింగ్ అందుబాటులో ఉంటుంది. తొమ్మిది వందల రూపాయల వరకు అయితే మనకు ఈ యొక్క ధరనైతే ఉంది. ఇక జొన్న జొన్న విషయానికి వచ్చినట్లయితే కూడా పీవైపిఎస్ టూ ఫౌండేషన్ విత్తనం అండి. ఇది మూడు కేజీల ప్యాకింగ్ అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే మనకు ఈ యొక్క ధరను నిర్ణయించడం జరిగింది. ఇక సిఎస్వి ఫార్టీ వన్ ఇది ట్రూత్ఫుల్ లేబుల్ కింద ఉంటుంది. మూడు కిలోల ప్యాకింగ్ అయితే అందుబాటులో ఉంటుంది. దాదాపుగా రెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే మనకు ఈ యొక్క విత్తన మేళాలు అందుబాటులో ఉండే అవకాశం అయితే ఉంది. ఇక రాగుల విషయానికి వచ్చినట్లయితే పిఆర్ఎస్ థర్టీ ఎయిట్ ఇది ట్రూత్ఫుల్ లేబుల్ కింద ఉంటుంది. ఇది రెండు కేజీల ప్యాకింగ్తో మాత్రమే లభ్యమవుతుంది. దీని ధర నూట యాభై రూపాయలు ఉండే అవకాశం ఉంది. మనకు దాన్ని నిర్ణయించారు కూడా. ఇక రెడ్ గ్రామ్ కంది విషయానికి వచ్చినట్లయితే డబ్ల్యూఆర్జీ డబ్ల్యూఆర్జీఈ నైంటీ సెవెన్ అనే విత్తనం అయితే అందుబాటులో ఉంది. ఫౌండేషన్ విత్తనము, అదేవిధంగా ట్రూత్ఫుల్ లేబుల్ కింద కూడా మనకు విత్తనం అయితే అందుబాటులో ఉంది. ఫౌండేషన్ విత్తనం అయితే మూడు కిలోలు అందుబాటులో ఉంది. అంటే ప్యాకింగ్ విషయంలోనైతే దానికి ధర నాలుగు వందల యాభై రూపాయలుగానైతే నిర్ణయించడం జరిగింది. ఇక ట్రూత్ఫుల్ లేబుల్ కిందనైతే నాలుగు కేజీల ప్యాకింగ్ అయితే ఉంది. దాని ధర అక్షరాల ఆరు వందల రూపాయలుగానైతే ఉంది. ఇంకో మరొక రకం వచ్చేసి డబ్ల్యూఆర్జీఈ తొంభై మూడు, ఇది ఫౌండేషన్ సీడు, ఇది మూడు కేజీల ప్యాకింగ్తో ఉంది. దీని ధర నాలుగు వందల యాభై రూపాయలుగానైతే ఉంది. ఇక మరొక రకం వచ్చేసి డబ్ల్యూఆర్జీఈ వన్ ట్వంటీ వన్, ఇది కూడా ఫౌండేషన్ విత్తనమే. ఇది ప్యాకింగ్ ధర వచ్చేసి మూడు కేజీలు ఉంటుంది. అదేవిధంగా నాలుగు వందల యాభై రూపాయలు అయితే మనకైతే దాన్ని నిర్ణయించడం జరిగింది. ఇక మరొక రకం డబ్ల్యూఆర్జీఈ రెండు వందల యాభై ఐదు ఫౌండేషన్స్, ఇది మూడు కేజీల వరకు ఉంటుంది. నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే దీన్ని రేట్ను అయితే డిసైడ్ చేయడం జరిగింది. ఇక పిఆర్జీ వన్ సెవెంటీ సిక్స్, ఇది మూడు కేజీల వరకు ఉంటుంది. దీని ధర కూడా నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే ఉంది. ఇక టీడీఆర్జీ యాభై తొమ్మిది, ఇది మూడు కేజీల విత్తనము ఫౌండేషన్ సీడ్, దాని ధర ఎంత? నాలుగు వందల యాభై రూపాయలు. అదే సర్టిఫైడ్ విత్తనం యొక్క ప్యాకేజ్ ఎంత? నాలుగు, దాని యొక్క ధర ఆరు వందల రూపాయలుగానైతే ఉంది. ఇక ఆశ అనే రకం ట్రూత్ఫుల్ లేబుల్ కిందనైతే మనకు నాలుగు కేజీల ప్యాకింగ్ అయితే అందుబాటులో ఉందండి. దీని యొక్క ధర ఆరు వందల రూపాయలుగానైతే ఉంది. ఇక హనుమ అనే రకానికి వచ్చినట్లయితే మూడు కేజీల ప్యాకింగ్తో ఉంది. దాని యొక్క ధర నాలుగు వందల యాభై రూపాయలుగానైతే మనకు ఉంది. ఇక మినుముల విషయానికి ఎంజీ ఎంబీజీ అంటే వెయ్యి డెబ్బై రకానికి వచ్చినట్లయితే ఆరు కిలోల ప్యాకింగ్ ఫౌండేషన్ సీడు, అది తొమ్మిది వందల రూపాయలు. ఇక ట్రూత్ఫుల్ లేబుల్ కింద నాలుగు కిలోల ప్యాకింగ్, అది ఆరు వందల రూపాయలు ఉంది. ఇక పెసర డబ్ల్యూజీజీ ఫార్టీ టూ అంటే ఇది ఫౌండేషన్ సీడ్ కింద ఆరు కిలోలు, సర్టిఫైడ్ సీడ్ కింద కూడా ఆరు కిలోలు, మొత్తంగానైతే ఆరు కిలోలు, మొత్తంగా ఎనిమిది వందల నలభై రూపాయల వరకు అయితే ఉంది. ఇంకొక ట్రూత్ఫుల్ లేబుల్ కింద నాలుగు కేజీలు ఐదు వందల అరవై రూపాయలుగానైతే మనకు పెసర డబ్ల్యూజీజీ నలభై రెండుకు సంబంధించి అయితే మనం చూడవచ్చు ఈ రేట్లను. అదేవిధంగా వచ్చేసి పెసరలో మరొక రకం ఎంజీజీ రెండు వందల తొంభై ఐదు, ఇది ఫౌండేషన్ విత్తనము, ఇది ఆరు కిలోలు ఎనిమిది వందల నలభై రూపాయలతోనైతే మనము చూడవచ్చు. ఇక M G G three forty seven, M G G three eighty five ఇవి కూడా ఆరు కేజీల విత్తనం అందుబాటులో ఉన్నాయి. వీటి ధర కూడా ఎనిమిది వందల నలభై రూపాయల వరకైతే ఉన్నాయి. ఇక నువ్వుల విషయానికి వచ్చినట్లయితే జేసీఎస్ వెయ్యి ఇరవై అనే రకం అయితే అందుబాటులో ఉంది. ఇది రెండు నర కిలోల వరకు అయితే అందుబాటులో ఉంది. ఇది ఐదు వందల రూపాయల వరకు అయితే మనకు మనకు విత్తన మేళాలోనైతే లభ్యమవుతుంది. ఇక ఆముదం వచ్చేసి పీసీహెచ్ త్రిబుల్ వన్ అనే రకం అయితే అందుబాటులో ఉంది. ఇది రెండు కేజీల ప్యాకింగ్తోనైతే అందుబాటులో ఉంది. దీని ధర కూడా ఐదు వందల రూపాయలుగానైతే నిర్ణయించారు. ఇక వేరుశనగ గ్రౌండ్ నట్ విషయానికి వచ్చినట్లయితే ధరణి అనే రకం అయితే అందుబాటులో ఉంది. ఇది ట్రూత్ఫుల్లీ లేబుల్ కిందనైతే ఉంది. ఇది ఇరవై ఐదు కేజీల బ్యాగు, దీని ధర ఇరవై ఏడు వందల రూపాయలు.
సోయా చిక్కుడు విషయానికి వచ్చినట్లయితే ఇది బాసర రకం, ఫౌండేషన్ విత్తనం ఉంది, ట్రూత్ఫుల్లీ లేబుల్డ్ ఉంది. దీని యొక్క ధరలు చూసుకుంటే ఫౌండేషన్ విత్తనంకు ఇరవై ఐదు కిలోలు ఉంది, ఇరవై ఏడు వందల యాభై. ట్రూత్ఫుల్ లేబుల్ కూడా ఇరవై ఐదు కిలోలు ఇరవై ఏడు వందల యాభైగానైతే మనకు ఉంది. ఏఐఎస్బి ఫిఫ్టీ అనే రకము ఇరవై ఐదు కిలోలు రెండు వేల ఏడు వందల యాభై రూపాయలుగానైతే ఉంది. ఇదంతా మనము సోయా చిక్కుడు గురించి మాట్లాడుతున్నాం. కేడిఎస్ ఏడు వందల ఇరవై ఆరు, ఇది కూడా రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు, ఇరవై ఐదు కేజీల విత్తనం. ఇంకోటి ఎంఏయుఎస్ సిక్స్ వన్ టూ, ఇది సర్టిఫైడ్ విత్తనము, ఇది కూడా ఇరవై ఐదు కేజీలు అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా ఇరవై ఏడు వందల యాభై రూపాయల వరకు అయితే మనకు ధరలు అయితే నిర్ణయించడం జరిగింది. ఇదంతా కూడా మనకు మొక్కజొన్న, వరి, పెసర్లు, మినుముల గురించి అయితే మనం పైనటువంటి అన్నీ కూడా మనము డిస్కస్ చేయడం జరిగింది. ఎన్ని కిలోల విత్తనం అందుబాటులో ఉంది, మనకు ఎంత ధర పలు ధర వస్తుంది, ధర పెట్టాల్సి ఉంటుందన్న విషయాలను కూడా క్లియర్ కట్గా నేను చెప్పే ప్రయత్నం అయితే చేశాను రైతు సోదరులారా. ఇక మిగతా వాటికైతే మనం ఈ జనుము, జీలుగలన్నీ కూడా మనకు ఎప్పటికప్పుడు వ్యవసాయ పరిశోధన స్థానాలలో అయితే అందుబాటులో ఉంటాయి. అది సంబంధిత వ్యవసాయ అధికారులను కూడా మనం సంప్రదిస్తే ఆ యొక్క పూర్తి వివరాలు కూడా మనకు చెప్తారు. ఆల్రెడీ మండల కేంద్రానికి కూడా జనము, జీలుగలు వచ్చేసినాయి, పిల్లి పెసర కూడా వచ్చి వచ్చే అవకాశం అయితే ఉంది. తప్పనిసరిగా రైతు సోదరులంతా కూడా ఆ యొక్క మండల వ్యవసాయ శాఖ అధికారులను కూడా సంప్రదించి మరిన్ని విషయాలు జీలుగా, జనమును గురించి తెలుసుకో తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఇది ఇప్పటి వరకు అంటే రేపు జరగబోయేటువంటి విత్తన మేళాకు జరిగే విత్తన మేళాకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు, ఏ విత్తనానికి ఎంత ధర ఉంది, ఎన్ని కేజీల ప్యాకింగ్ అందుబాటులో ఉంది అనే విషయాలను నా వంతుగా మీకు వివరించే ప్రయత్నం చేశాను. తప్పకుండా రైతు సోదరులారా, మరొకసారి చెబుతున్నా, విత్తన మేళా అనేది తప్పకుండా మంచి ప్రక్రియ. దీనిని ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం వారు నిర్వహించడం ఒక హర్షించదగ్గ విషయంగానే చెప్పుకోవచ్చు. అన్ని ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానాలు, అదేవిధంగా పరిశోధన స్థానాలు ఈ యొక్క కార్యక్రమం అయితే జరుగుతుంది. తప్పకుండా ఎవరైతే ఉన్నారో తెలంగాణ రాష్ట్ర రైతాంగం సోదరులారా, ఈ యొక్క విత్తన మేళా కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.